తండ్రి చాలా తెలివైన వాడు పెద్దోడి దగ్గరికి వెళ్ళి ఆరోగ్యం బాగాలేదురా కాస్త డబ్బులు ఎవరా అంటే పెళ్ళం కోపంగా వెళ్ళిపోయిందని చెప్పేసి నీ వల్ల నా పిల్లానికి కోపం వచ్చింది ఇంకెప్పుడు నీ మోకం చూపించుకో అని బయటకి గెంటేసాడు రెండో వాడి దగ్గరికి వచ్చి నాకు మోఖాలు నింపులు వచ్చినరా కాస్త ట్రీట్మెంట్ చేయించిన డబ్బులు కావాలంటే నాకు ఉన్న ఖర్చులకే నా డబ్బులు సరిపోవట్లేదు నీ ట్రీట్మెంట్ నేనేం చేసేస్తాను పోపో బయటకెళ్ళి గెంటేసాడు కూతురు దగ్గరకు వచ్చి అమ్మ నాకు ఆరోగ్యం బాగాలేదు తల్లి అని చెప్పంటే నాన్న ఇప్పుడు నీకు వచ్చిన కష్టమేమిటి ఏం లేదమ్మా ఈ ట్రీట్మెంట్ కాస్త డబ్బులు కావాల్సి వస్తుంది ఏదైనా సహాయం చేస్తావా పెద్దోడు దగ్గర ఇలా వాడు కాదన్నవాడేమో కాలదన్నాడు నువ్వన్నా సహాయం చేస్తావా నాన్న నీ కాకపోతే ఇంకెవరికి సహాయం చేస్తాను గబ్బా గబ్బా వెళ్ళి డబ్బులు తీసుకొచ్చి తను ముందు పెట్టి ట్రీట్మెంట్ కోసం ఈ డబ్బులు వాడుకోనా ఇంకేదైనా కావాలంటే చెప్పు నాన్న నేను సద్దుపెడతాను అని అంటే సంచి మొత్తం తీసి ముందు పెట్టాడు అమ్మా నాకు నిజంగా ఆరోగ్యం బాగో కాదమ్మా బుద్ధి ఏమిటో తెలుసుకుందాం అని చెప్పి పెద్దోడు దగ్గరికి వెళ్తే గెంటాడు రెండోడు దగ్గరికి వెళ్తే గెంటాడు నువ్వు ప్రేమతో అంగీకరించి నా ట్రీట్మెంట్ డబ్బులు ఇచ్చావు మా బ్యాంక్లో చాలా బ్యాలెన్స్ మిగిలిపోయిందమ్మా ఏమైపోతుందో నాకు తెలియదు కాబట్టి ఈ సంచు నిండా లక్షల రూపాయలు కోట్ల రూపాయలు తీసుకొచ్చానమ్మా నన్ను నువ్వు అంగీకరించావు కాబట్టి కార్డు కూడా ఉందమ్మా ఎంత కావాలంత డ్రా చేసుకో ఆయన దగ్గర లేక అడగడల్లా మన బుద్ధి ఏమిటో తెలుసుకోవడానికే ఆయన అడుగుతున్నాడు ఆయన దగ్గర ఉన్నది మనకి ఇవ్వాలంటే మన బుద్ధి ఆయనకి తెలియాలి కృతజ్ఞత ఉంటే దేవుడు ఏం చేస్తాడు ఆయన దాచిపెట్టిందంట మనకి ఇస్తాడు